నెల్లూరు నియోజకవర్గ పరిధిలోని సౌత్ మోపూరు గ్రామంలో యాభై లక్షల రూపాయల వ్యయంతో విలేజ్ ప్రైమరీ హెల్త్ సెంటర్ నందు ల్యాబ్ బిల్డింగ్ పనుల శంకుస్థాపన కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గీతారెడ్డి పాల్గొన్నారు. ప్రైమరీ హెల్త్ సెంటర్ ఇప్పటికే అనేక గ్రామాలకు వైద్య సేవలు అందిస్తుందని, నాలుగు నెలల్లో ల్యాబ్ బిల్డింగ్ పనులన్నీ పూర్తి చేసి ల్యాబ్ను ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని ఆయన పేర్కొన్నారు. నెల్లూరు నియోజకవర్గ పరిధిలోని సౌత్ మోపూరు గ్రామంలో యాభై లక్షల రూపాయల వ్యయంతో విలేజ్ ప్రైమరీ హెల్త్ సెంటర్ నందు ల్యాబ్ బిల్డింగ్ పనుల శంకుస్థాపన కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గీతారెడ్డి పాల్గొన్నారు. ప్రైమరీ హెల్త్ సెంటర్ ఇప్పటికే అనేక గ్రామాలకు వైద్య సేవలు అందిస్తుందని, నాలుగు నెలల్లో ల్యాబ్ బిల్డింగ్ పనులన్నీ పూర్తి చేసి ల్యాబ్ను ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని నెల్లూరు రూరల్ మండలంలో సౌత్ మోపూరు గ్రామంలో ఏదైతే ఆల్రెడీ పిహెచ్సి ఉందో దానికి అనుబంధంగా ల్యాబ్ను కూడా శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. యాభై లక్షల రూపాయలతో ఈ కార్యక్రమం నెల్లూరు రూరల్ మండలాధ్యక్షులు విజయ్ కుమార్ గారు చేతుల మీదుగా, మిగతా స్థానిక నేతలు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరి చేతుల మీదుగా ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా కోవిడ్ టైంలో కూడా మనం చూసాం, హాస్పిటల్ ఉన్నాయి కానీ దానికి అనుబంధంగా ల్యాబ్ అనేది లేకపోవడం వల్ల ప్రతి శాంపిల్ని కూడా నెల్లూరుకు పంపించి నెల్లూరు నుంచి తీసుకురావడం, దూర ప్రాంతాల వల్ల ఈ పక్క ఉన్న గ్రామాలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ అన్ని కూడా శాంక్షన్ చేశారు. ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు చేస్తూ, ఏదైతే ఈరోజు శంకుస్థాపన చేసినామో ఈ బిల్డింగ్ నాలుగు నెలల లోపల కంప్లీట్ చేసి ప్రజలకి అందుబాటులోకి తేవడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ ముగ్గురు కలిసి ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు కూడా చేస్తున్నారు. ఏదైతే సంక్షేమ పథకాలు ఇచ్చారో అవన్నీ కూడా ఒక్కొక్కటి అమల్లోకి వస్తా ఉన్నాయి. అదేవిధంగా ఇంకా డెవలప్మెంట్ గురించి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు గ్రామాల్లో కానీ అటు అర్బన్లో కానీ ఏ విధంగా జరుగుతుందో కూడా ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఇంత పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇన్ని సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారికి మీ అందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా.